స్పెషల్ 26 సినిమా స్కెచ్ తీయరాదు, ఢిల్లీ వజీరాబాద్లో ఇస్రత్ జమీల్ అనేట ఆయన ఇంట్లో జరిగిన దోపిడీ స్కెచ్ను పెట్టరాదుర్రి. ఇగో ముఖాలు మూతులు గాని రాకుండా బట్టలు కట్టుకొని పోలీసు వాళ్ళ నడుమ కూర్చున్నారు చూడుర్రి. ఒక లేడీ, ఇద్దరు కిలాడీలు, మామూలోళ్ళు కాదు ఈ ముగ్గురు కిలాడీలు. తెల్ల బుషోట్లు నల్ల పాయింట్లు దొడుక్కొని అసలు సిబిఐ అధికారులు లెక్క తయారై వజీరాబాద్లుండే ఇస్రత్ జమీల్ అనే వ్యాపారి ఇంట్లకు దూరి "we are from CBI" అని సినిమా డైలాగ్ చెప్పి బీర్వా తాళం బలగొట్టి అందులున్న బంగారము, ఎండి వస్తువులు, 3 లక్షల రూపాయల నగదు పైకమంతా ముల్లెగట్టిర్రట. ఇగో బెంచ్ మీద పెట్టిరు చూడుర్రి, ఇవే అవి. మరి సిబిఐ అధికారులంటే జప్తు చేసిన సొమ్ముల లెక్క చూపించి రసీదులు ఇచ్చి పోతారు కదా, మరి అవి అని అడిగితే నకిలీ రసీదులు ఇచ్చి వాళ్ళ ఇంట్లోనే ఒక బుక్కు తీసుకొని సంతకాలు పెట్టి అవతల పడ్డరట. ఎందుకో అనుమానం కొట్టి అసలు పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి గల్లీలున్న సీసీ కెమెరాలన్నీ జల్లెడబడితే రెండు బండ్ల మీద వచ్చిరని కనబడ్డది. పని పూర్తి చేసుకొని ఎటు దిక్కు పోయినరు, ఎంత దూరం పోయి ఉంటారని మొత్తం తొవ్వలల్లున్న సీసీ కెమెరాలు చూసుకుంటే పోతే హరిద్వార్లో దొరికిరట దొంగ బద్మాషోళ్ళు. పట్టుకొచ్చి ముక్కులు విండి మింగిన సొమ్ములు పైకమంతా కక్కిచిర్రు. అప్పటికే 1,25,000 రూపాయల దాకా మింగిర్రట. అయితే వీళ్ళ మీద అనుమానం ఎట్లొచ్చిందంటే ఇంట్లో ఒకడు మూతికి మాస్క్ పెట్టుకొని పోయిండట. స్పాట్ పెట్టిన ఆ ఇంటోళ్ళకు వాడు దూరం సుట్టపోడే అవుతాడట. అంటే వాళ్ళ ఇంట్లో పక్కా పైసలు సొమ్ములు గట్టిగానే ఉంటాయన్న ముచ్చట ముందే ఎరుకున్నోడన్నట్టు.